Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కాను ఇలా ఆన్లైన్లో దేవుని నామాన్ని మహిమపరచుకోవటానికి ఈ విధంగా మీ యొద్దకు దేవుని యొక్క వాక్కు దయచేసిన గొప్ప ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడాలి అనుకుంటున్నారు? దేవుని యొక్క కనికరం మన యొద్దకు ఏ విధంగా వస్తుంది? దేవుడు మనలను ఏ విధంగా దర్శిస్తున్నారు? మన ప్రార్థనకు దేవుడు జవాబు ఏ విధంగా ఇస్తున్నారు? ఈ విషయం మీద ప్రభు మనతో మాట్లాడాలి అనుకుంటున్నారు. కొన్ని నిమిషాలు దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క వర్తమానం వినటానికి మనసును తెచ్చుకోండి. వస్తుంది. ప్రార్థన చేస్తాము, ఆ ప్రార్థనకు జవాబు ఎప్పుడు వస్తుంది ఎదురు చూస్తూ ఉంటాము. ఆలస్యం అయిపోతూ ఉంటుంది. ఏమి జరగబోతుందో తెలియదు. ఏ విధంగా దేవుని యొక్క జవాబు ఎప్పుడు దొరుకుతుందో తెలియదు. దేవుడు ఎప్పుడు దర్శిస్తాడో తెలియదు. ఎదురు చూస్తూ ఉంటాము. మన ప్రార్థనలో విశ్వాసం ఇమిడి ఉండాలి. మన ప్రార్థనకు విశ్వాసం కలిసి ఉండాలి. ప్రార్థనలో విశ్వాసం చాలా బలంగా ఉండాలి. ఆ ప్రార్థన, ఆ బలమైన ప్రార్థన ఖచ్చితంగా మనకు జవాబు తెస్తుంది. ఎప్పుడు అంటే దానికి ఒక టైం ఉంటుంది. Praise the Lord. దానికి ఒక టైం ఉంటుంది. దేవుడు ఖచ్చితంగా జవాబిస్తారు. దేవుడు మనతో వాగ్దానం చేసి, మనతో మాట్లాడి, మనతో ఆయన సహవాసం చేస్తూ, మనం దేవుడితో సహవాసం చేస్తూ, దేవుడు మనతో సహవాసం చేస్తూ ఇలా ఉంటూ ఉండగా మన ప్రార్థనకు జవాబు ఎప్పుడు దొరుకుతుంది? మన ప్రార్థనకు జవాబు ఎప్పుడు దొరుకుతుంది? దేవుడు ఎప్పుడు ఇస్తాడా? మన ప్రార్థన చాలా వేదనకు గురి అయిపోతాము. మళ్ళీ ఏడుస్తాము ప్రభు దగ్గర. అసలు ఎందుకు ఏడవాలి? ఎందుకు? ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబు వస్తుంది.
ఆ ప్రార్థన దైవ చిత్తానుసారమైనదై ఉండాలి. ఆ ప్రార్థన దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చున్నదై ఉండాలి. ఆ ప్రార్థన దేవుని యొక్క శక్తిని పొందుకోవటానికి దేవుని యొక్క చిత్తానికి లోబడిన ప్రార్థనయే ఉండాలి. అలా ఎప్పుడైతే దైవ చిత్తానికి మనం లోబడి ఉంటామో, అలా ఎప్పుడైతే దేవుని యొక్క ఇష్టానికి మనం లోబడి ప్రార్థన చేస్తామో, ఖచ్చితంగా ప్రార్థనకు జవాబు వచ్చి తీరుతుంది. ఇచ్చాడు, నేను బాగు చేస్తాను, నేను స్వస్థపరుస్తాను, నేను నిన్ను బాగు చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. కానీ రోజులు పట్టేస్తున్నాయి, సంవత్సరాలు పట్టేస్తున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, రోజులు గతించిపోతున్నాయి, నెలలు గతించుకుపోతున్నాయి. కానీ జవాబు ఇంకా రావడం లేదు, ఇంకా ఆలస్యం అయిపోతుంది. ఏం చేయాలి? దేవుడు ఇస్తాడా ఇవ్వడా అనే అనుమానం కూడా వచ్చేస్తూ ఉంటుంది. చాలా బాధ కలుగుతూ ఉంటుంది మనకి, ఇంకా ఎప్పుడు, ఇంకెప్పుడు. చాలామంది విసుగు చెందుతారు కూడా, ఇంకా ప్రార్థన చేయడం కూడా ఆపేస్తారు. అలాంటి తప్పు పని ఎప్పుడూ చేయొద్దు, ప్రార్థన ఆపొద్దు. దేవుడు నీ పట్ల ఒక సంచలనాత్మకమైన కార్యాన్ని చేస్తాడా. దేవుడు ఈ ప్రపంచంలో నిన్ను ఒక ప్రత్యేకమైన సాధనముగా నిన్ను మార్చేస్తాడు. ఆయన నామ మహిమ కొరకు దేవుడు నిన్ను నిలవబెడతాడు. Praise the Lord. కానీ ఆ టైం వస్తుంది. ఆ టైం వరకు కొంచెం వేచి చూడాలి. కొంచెం వేచి చూస్తే సరిపోతుంది, దేవుడు ఎలా కార్యాలు చేస్తాడో నీ పట్ల. Praise the Lord, హల్లెలూయా. అయితే అబ్రహాము ప్రార్థన చేస్తూ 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 ప్రార్థన చేస్తూ ఉన్నాడు అబ్రహాము. Praise the Lord. దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే ఆదికాండము 18వ అధ్యాయము 10వ వచనాన్ని చూస్తే అక్కడ అందుకాయన మీదిటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను. మీదిటికి నేను మళ్ళీ వస్తాను, అప్పుడు నేను. అబ్రహాం వింటూ వస్తున్నాడు, వింటూ వస్తున్నాడు. మధ్య మధ్యలో కొన్నిసార్లు అబ్రహాముకి కూడా బాధ కలిగింది. ప్రభువా ఇస్తానంటావు, ఇంకా ఎప్పుడు, ఇంకెప్పుడు ఇస్తారు? మరి నా ఇంటి పెద్ద దాసుడున్నాడు కదా, అతన్ని బ్లెస్ చేయండి చాలు, ఇంకా అతనికే కదా ఈ ఆస్తి అంతాను, మరి మీరు నాకు ఇస్తాను అంటారు, ఎప్పుడో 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 ఎప్పుడు ఇస్తారో. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తాను అన్నాడు అంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఆమేన్. దేవుడు ఇస్తాను అన్నాడు అంటే ఖచ్చితంగా ఇస్తాడు. కానీ కొంచెం ఓపిక పట్టాలి.
విశ్వాసాన్ని లో దిగజారిపోవద్దు. దేవుడు నీ తండ్రి, ఆయన నీ సొంత తండ్రి, ఆయన మన డాడీ. మన డాడీ మనకెందుకు ఇవ్వడు? ఖచ్చితంగా ఇస్తాడు. Amen. Praise the Lord, hallelujah. ఖచ్చితంగా ఇస్తా. టైం పడుతుంది. ఎందుకు టైం పడుతుందో తెలుసా? ఆయన ప్రణాళికలో ఆలోచనలు నీ మీద చాలా ఎక్కువ ఉన్నాయి. నీ మీద చాలా ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి ప్రభుకి. ఆ ఎక్కువైన ఆలోచన, విస్తారమైన ఆలోచన అంటే ఆ ఆలోచనలన్నీ నీ లైఫ్ను సెటిల్ చేయటానికి, ఆ ఆలోచనలన్నీ ఆయన నామ మహిమ కొరకు నిన్ను వాడుకోవటానికి, ఆయన ఆలోచనలన్నీ నిన్ను ఉన్నత స్థానంలో పెట్టడానికి, ఆయనకున్న ఆలోచనలన్నీ నిన్ను మహోన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళటానికి బలమైన దేవుడు. ఆమేన్. శక్తి కలిగిన దేవుడు. ఆమేన్. హల్లెలూయా. మన దేవుడు నిజమైన దేవుడు. ఆమేన్. ఖచ్చితంగా చేస్తాడు, కానీ టైం వస్తుంది. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు ఇంకా? అబ్రహాముకి దేవుడు ఎందుకు అంత ఆలస్యం చేశాడు? దేవుడు వాగ్దానం చేసి సంవత్సరం గడిచింది, కానీ సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, కానీ దేవుడు ఇవ్వడం లేదు. అలాగ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం గడుస్తూ ఉంది, ప్రతి సంవత్సరం గడుస్తూ ఉంది. విశ్వాసాన్ని దేవుడు పరీక్ష చేస్తున్నాడు, పరీక్ష చేస్తున్నాడు. విశ్వాసపు వీరుడుగా దేవుడు తయారు చేస్తున్నాడు. చూడండి, ప్రార్థన ఒక కుమారుడు కావాలని, సంతానం కావాలని ఒక ప్రార్థన. కానీ దేవుడు ఆయన ఆలోచనలేంటి? ఆయనను ఈ భూమి మీద విశ్వాసులకు తండ్రిగా చేయాలని. Amen. Praise the Lord, hallelujah. దేవుడు విశ్వాసులకు తండ్రిగా అబ్రహాముని చేయాలని విశ్వాసములో ట్రైనింగ్ ఇస్తున్నాడు. హల్లెలూయా. విశ్వాసంలో నీ విశ్వాసపు బలము ఎంత, నీ విశ్వాసపు దేవుడు ఆలస్యం చేసే కొలది నీ విశ్వాసము తగ్గుతుందా పెరుగుతుందా? దేవుడు ఆలస్యం చేసే కొలది నీ విశ్వాసానికి పదును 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 షార్ప్గా మార్చాలని విశ్వాసాన్ని. ఎందుకంటే రాబో కాలములో నీ విశ్వాసము ద్వారా అనేకులు దేవుని యొద్దకు రావాలి. రాబో కాలములో నీ విశ్వాసము ద్వారా అనేకులు ప్రభు యొద్దకు రావాలి. దేవుడు నిన్ను వాడుకోవాలి, నీకు కార్యము చేయాలి. దేవుడు నిన్ను వాడుకోవాలి, నీ విశ్వాసానికి పదును పెట్టాలి, నిన్ను ఆశీర్వదించాలి. చూడండి, ఒక విషయాన్ని గమనించండి. ఒకటి టార్గెట్ ఆయనకు సంతానం.
ఓకే, ఆయనకు సంతానము ఇస్తాను అన్నాడు. ఓకే, టార్గెట్ అది. కానీ ఆయనకు ఆశీర్వాదం ఇస్తూనే ఉన్నాడు. లోతు దేవుడు అబ్రహాముని దీవిస్తున్నాడు. అబ్రహాం కూడా వచ్చిన లోతుని ఆశీర్వదిస్తున్నాడు. ప్రియ దేవుడా, మన ద్వారా వారిని దీవిస్తాడు. మన ద్వారా మన యొక్క బంధువులు కానివ్వండి, మన స్నేహితులు కానివ్వండి, మన ప్రక్కనున్న వారు కానివ్వండి, వారిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ ద్వారా నీ కుటుంబం దీవించబడుతుంది. నీ ద్వారా నీ యొక్క బంధువులు ఆశీర్వదించబడతారు. Praise the Lord. నీ ద్వారా నీ యొక్క స్నేహితులు ఆశీర్వదించబడతారు. నీ ద్వారా నీ యొక్క సహవాసం దీవించబడతారు. ఇలాగా దీవించబడతారు, ఖచ్చితంగా దీవించబడతారు. కానీ నీ విశ్వాసం పదును పెట్టబడాలి. నీ విశ్వాసం ఆశీర్వదించబడాలి. నీవు ఆశీర్వదించబడటానికి ముందే నీ విశ్వాసం ఆశీర్వదించబడాలి. Praise the Lord. విశ్వాసంను కోల్పోకూడదు. విశ్వాసం నుండి కిందకు రావద్దు. ఎందుకో తెలుసా? మనం ఎక్కడికి పోతాం? మనం ఎవరి చెంతకు వెళ్ళిపోతాం? ఎవరు మన దిక్కు? ఎవరు మనకు ఆదరించేది? ఎవరు మనల్ని బలపరిచేది? ఎవరు మనకు సహాయం చేసేది? ఎవరు? ఈ భూమి మీద ఎవ్వరు లేరు. మన ఆదరణ ఆయనే, మన దిక్కు ఆయనే, మనకున్నది ఆయన ఒక్కడే. ఈ భూమి మీద బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, పొరుగువారు కానివ్వండి, మనకు మాటిచ్చిన వారు కానివ్వండి, ప్రాణ స్నేహితులు కానివ్వండి, ఎవ్వరు కూడా మనకు సహాయకులు ఈ భూమి మీద లేరు. ఎవ్వరు సహాయము చెయ్యరు. ఎవ్వరు మనల్ని ఆదరించేవారు లేరు. మన కష్టములో మనల్ని ఓదార్చేవారు ఎవ్వరు ఉండరు. మనకు ఎవరుంటారో తెలుసా? మన ప్రభు ఒక్కడే ఉంటాడు. ఆమేన్. ఆయన తప్ప మనకి దిక్కెవ్వరూ లేరండి. ఆయన తప్ప మనకు ఆదరణ ఎవరూ లేరండి. ప్రభు ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తారు. ఈ రోజున ఇబ్బంది నలిగిపోతున్నావా? సమస్యలు, ఆయన నీకు సహాయం చేస్తారు. ఓకే, నీవు ప్రభు యొద్ద ఏమి కోరుకున్నావో ఖచ్చితంగా ప్రభు దానిని ఇస్తాడు. ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. అందులో సమస్య లేదు. కానీ ఓపిక పట్టాలి.
ఎందుకు ఓపిక పట్టాలి? ప్రపంచానికి ఇవ్వాలి. దేవుని యొక్క మహిమను నీవు పొందాలి, ప్రపంచానికి ఇవ్వాలి. దేవుని యొక్క శక్తిని నీవు పొందాలి, ప్రపంచానికి ఇవ్వాలి. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? ఆయన నామ మహిమ కొరకు ఎన్నుకున్నాడు. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడో తెలుసా? ఆయన నామ మహిమ కొరకు ఏర్పరచుకున్నాడు. ఆయన నామ మహిమ కొరకు నిన్ను ఏర్పరచుకుంటే, నిన్ను ఏర్పాటు చేసుకుంటే, నీవు ప్రార్థన చేస్తూ నీ సమస్య గురించి అడుగుతూ ఆయన ఇవ్వలేదని వెనుకకు జారిపోవడం, ఆయన మీద చిరాకు తెచ్చుకోవడం, ప్రభు మీద విరోకి దూరం కావద్దు. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. గొప్ప స్థితిలో ప్రభు నిన్ను పెట్టబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే యోసేపు ఒక కల కన్నాడు. యోసేపు ఒక కల కన్నాడు. ఆదికాండము 37వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తే, యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరి పగబట్టిరి. దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఎంతో ఉంది. నీ ద్వారా దేవుడి భూమి మీద ఎన్నో కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. నిన్ను ఎన్నుకొని నిన్ను ఆశీర్వదించి ఉన్నత స్థానంలో పెట్టాలని ఆయన ప్రణాళిక. అయితే నీ యొక్క లైఫ్లో టైం ఎక్కువైపోతుంది, టైం ఎక్కువైపోతుంది, అడిగినది దొరకట్లేదు. ఏం చేయాలి? ప్రభువుని ప్రార్థన చేస్తున్నావు, దొరకడం లేదు, ఏం చేయాలి? యోసేపు తనకు వచ్చిన కలను తన అన్నలకు చెప్పినప్పుడు వారు పగబట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ యొక్క అభివృద్ధిని నీ స్నేహితులకు కానివ్వండి, నీ బంధువులకు కానివ్వండి, ఎప్పుడైతే నువ్వు తెలియజేస్తావో, దేవుని ప్రణాళికను ఎప్పుడైతే తెలియజేస్తావో, అప్పుడే నీ మీద పార్టీ కట్టేస్తారు. అప్పుడే నీ మీద పార్టీ కట్టేస్తారు, నీకు దూరమైపోతారు, నీ మీద కోపం పెంచుకుంటారు, నీ మీద పగ పట్టేసుకుంటారు, నీ మీద పగను పెంచుకుంటారు, నిన్ను నాశనం చేయాలని చూస్తారు. నీవు ఈ భూమి మీద ఉండకుండా వెళ్ళిపోతే మంచిదన్నట్టు కూడా చూస్తారు. ఎవరు? నీ బంధువులే, నీ రక్త సంబంధులే. అలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు ఏమీ దిగులు పడిపోవలసిన అవసరం లేదు. దేవుడు చెప్పిన మాట ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుడు మాట్లాడిన మాట ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు. Praise the Lord. హల్లెలూయా. నీకు ఒక మంచి గృహాన్ని ఇస్తానని దేవుడు మాటిచ్చాడా? మాటిచ్చాడా? ఈ రోజున కనీసం అదిపాడు. ఇలాగా ఆలోచిస్తూ ఉంటుంది మనసు, ఆలోచిస్తూ ఉంటుంది. టెన్షన్ పడకు, ఖచ్చితంగా దేవుడు నీకు గృహాన్ని ఇస్తాడు. నీ పిల్లలకు వివాహాలు చేస్తాడు, చేస్తానని మాట ఇచ్చాడు కదా. సమయం అయిపోతుంది. గ్రాండ్గా వివాహం చేస్తానని మాట ఇచ్చాడు, గ్రాండ్గా వివాహం చేస్తానని ప్రభు మాట ఇచ్చాడు, ఖచ్చితంగా నెరవేర్చుతాడు. కానీ ఎందుకు టైం పడుతుంది అంటే, మధ్యలో యోసేపు కల నెరవేరటానికి అన్ని సంవత్సరాలు ఎందుకు పట్టిందో తెలుసా? చాలా సంవత్సరాలు పట్టింది ఇంచుమించు కదా. ఎందుకు పట్టింది అన్ని సంవత్సరాలు? ప్రభువు యొక్క చిత్తములో, ఆయన ప్రణాళికలో, ఆయన యొక్క ఉద్దేశములో యోసేపుకి ఆత్మ సంబంధమైన యుద్ధం నేర్పిస్తున్నాడు. తన జీవిత ప్రయాణములో ఎలాంటి వారు ఉంటారు, ఎలాగా వారు బిహేవ్ చేస్తారు, ఎలా మన మీద పగపడతారు, వారు మనల్ని ఏం చేస్తారు, ఇలా చాలా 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 రకాలుగా మన మీద ఎవరెవరు ఏ విధంగా ప్రయత్నాలు చేస్తారు అనేది మనకు తెలియాలంటే ఈ గ్యాప్ ఉండాలి. మనకి ఆ గ్యాప్ దేవుడు పెడుతూ ఉన్నప్పుడు మనం కంగారు పడతాం. నిజానికి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. Praise the Lord. ఏం కంగారు పడొద్దు. దేవుడు సంచలనాత్మకమైన కార్యాన్ని చేస్తాడు. దేవుడు నీకు చెప్పాడు అంటే చేస్తాడు. దేవుడు నీతో మాట్లాడాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రణాళిక విధానం చాలా గొప్పగా ఉంటుంది. ఆయన యొక్క ఆలోచనలు చాలా ఉన్నతమైనవి. ఆయన మహిమగల కార్యాలు ఘనమైనవి. అవి సంచలనాత్మకమైనవే ఉంటాయి. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపును సింహాసనం మీద కూర్చుండబెట్టే టైం వస్తుంది. యోసేపును దేవుడు సింహాసనం మీద కూర్చుండబెట్టే టైం వస్తుంది. టైం వస్తుంది. నువ్వేమి దిగులు పడిపోవలసిన అవసరం ఏమీ లేదు. విశ్వాసములో బలం పొందాలి. విశ్వాసములో నీవు బలం పొందాలి. విశ్వాసంలో నువ్వు ఎప్పుడైతే బలం పొందుతావో మహిమను చూస్తావు, సింహాసనం మీదకి వెళ్తావు. సింహాసనం మీద కూర్చుండే టైం వరకు వేచి చూడంతే. Praise the Lord. హల్లెలూయా. మన దేవుడు చేతకాని వాడు కాదండి. మన దేవుడు ఆశ్చర్యకరుడు. మన దేవుడు చేతకాని వాడు కాదు.
మహత్తరమైన శక్తి గల దేవుడు. ఆయన తప్పకుండా మహత్తరమైన కార్యాలు చేస్తాడు, చేసి తీరుతాడు. ఆ మహత్తరమైన కార్యాలు నీ పట్ల చేస్తాడు అనే నమ్మకం నీ దగ్గర నుంచి పోకూడదు. Praise the Lord. నీ మీద నుంచి ఆ నమ్మకం తొలగిపోకూడదు. నీ హృదయంలో నుంచి ఆ నమ్మకం వెనుకాడొద్దు. నీ యొక్క మనసులో నుంచి ఆ నమ్మకం ప్రక్క వెళ్ళొద్దు. Praise the lord. పిల్లలు లేక బాధపడుతున్నారా? ఉద్యోగం లేక బాధపడుతున్నారా? Praise the Lord, హల్లెలూయా. దిగులు పడొద్దు, ధైర్యంగా ఉండండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఒక్క నిమిషం కండ్లు మూసుకోండి. Thank you Master. Praise the Lord. Hallelujah, hallelujah. రిటెలే బ్యూరి షరి కమా రజందుర కలానందురవే లిటాకృధాన మామరియనంద్రుదేశ కరవెందుల దూరనంకనందరవే. కుమారుడ రవి ప్రభునితో మాట్లాడుతున్నాడు. రవి, ఇదిగో దేవుడు నీకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు, కానీ ధనం చేశాడు నీకు. ఆ కుమారుడు నడవలేడు, ఆ కుమారుడు కూర్చోలేడు, కానీ దేవుడు నీకిచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరబోతుంది. దేవుడు నీకిచ్చిన మాటను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఏమీ దిగులు పడవలసిన అవసరమే లేదు. హల్లెలూయా. ట్రెలియూరి అధాకర్యనందురశుకరవే. దేవుడు నీ కుమారుణ్ణి బాగు చేయుచున్నాడు. కుమారి వసంత, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో భయపడకు. నీకు ఉద్యోగం లేదని బాధపడుతున్నావు కదా, దేవుడు త్వరలోనే నీకు ఉద్యోగాన్ని ఇస్తున్నాడు. ఏమీ బాధపడకు, ఆయన కృప నీకు తోడుగా ఉంది. నిన్ను ప్రభు విడిచిపెట్టలేదు, నీ విశ్వాసానికి పదును పెడుతున్నాడు. రిషలి క్రా ధరియన్ అంద్రద ట్రెబియో కరవే. కుమారి వినోదిని, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రిషడెబెరి ఒక్లాందర శుకర అంద్రు తక్కిమిల అందురవే. ఇదిగో బాధపడకు, దేవుడు ఒక మహిమగల కార్యాన్ని చేస్తున్నాడు. త్వరలోనే నీ కుమార్తెకు వివాహం జరుగుతుంది. త్వరలోనే ఓ మహత్తరమైన కార్యాన్ని ప్రభువు చేస్తున్నాడు. దిగులు పడకు, ఒక సంచలనాత్మకమైన కార్యాన్ని ప్రభు నీ కుమార్తె చేయబోతున్నాడు. రిషాలి క్రూధార నమారి అనంద్రు టిలియాకరి అనందురశకరవే. కుమారుడు అనిల్, దేవునితో మాట్లాడుతున్నాడు. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నలిగిపో, ఇదిగో ప్రభువు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీకున్న ఇద్దరు కుమార్తెలను ఆశీర్వదించబోతున్నాడు. వారికి మంచి ఉద్యోగాలను దేవుడిస్తున్నాడు. మంచి వివాహాలు ప్రభువు చేస్తూ ఉన్నాడు. భయపడకు అనిల్. రీషడే రీక్రా మౌజిడిలి బ్రిత కరంధరవే. కుమారి మౌనిక, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావు కదా మౌనిక, భయపడకు. తగిన కార్యం నీ వేదనను ప్రభు చూస్తున్నాడు. ధైర్యం కలిగి ఉండు మౌనిక, దిగులు పడకో. ఈ రోజున ఆయన కృప నీకు తోడుగా ఉందని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. రిషడెబిరి క్లోతారా నమ్ర హతూస కరవే లిటాకురయ్య నందురశ కరవే. Thank you Lord. ఇక్కడ కూడి ఉన్న ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరూ మీ కుడి చేతిని శిరస్సు మీద పెట్టుకోండి. దేవుని యొక్క అభిషేకం మీ మీదకి వస్తుంది. లిటా భృతియా నారా టలియా కృధాశు కరవే. మీరు స్వస్థపరచబడుతున్నారు. ఇప్పుడే దేవుడు తన శక్తితో మిమ్మల్ని తాకి బాగు చేస్తున్నాడు. గ్లోరీ షబిరియనంద్రద ట్రిబిలియోనంకరందురవే. Thank you Lord. Hallelujah. మహిమ విడుదలగునుగాక, మహిమ విడుదలగునుగాక. చేతబడి శక్తులతో పీడింపబడుతున్న వందనాలు స్వామి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. సహాయం దయచేయండి. నీ బిడ్డలపై నీ ఆత్మను కృమ్మరించి అభిషేకించి గొప్ప విడుదలివ్వండి, గొప్ప విడుదలివ్వండి. మీరు చేస్తున్న కార్యాలను బట్టి నీకు వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు మీలో చాలామందితో మాట్లాడారు. ఆమేన్. Praise the Lord. మీ జీవితంలో మహత్తరమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే దేవుని యొక్క సంచలనాత్మకమైన మర్మాలు, దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క శక్తిని మీరు చూస్తారు. దేవుని యొక్క వర్తమానం నేను ఫార్వర్డ్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా నా కుటుంబం, నా ఫ్యామిలీ మెంబర్స్, మీరందరూ కూడా నా కుటుంబంలో సభ్యులు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీలో ఒకవేళ దేవుడు ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు మీ సహకారాన్ని అందించండి. మనకి మందిరం నిర్మాణం జరుగుతుంది. మందిర నిర్మాణంలో కూడా మీ చేతులు కలపండి. దేవుడు మిమ్మల్ని చాలా చాలా బ్లెస్ చేస్తాడు. మీరు ఆశీర్వదించబడతారు. తప్పకుండా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. తర్వాత మీలో ఎవరైనా సరే ప్రార్థన అవసరత ఉంటే తప్పకుండా కాల్ చేయండి, లేదంటే కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. తప్పకుండా మీరు కాల్ చేయండి.
మీ కొరకు నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తారు. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. Amen. Amen. Praise the Lord. Praise the Lord.